ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ sai dattananda. పరిష్కార మార్గం అనే ఈ ప్రోగ్రాం ద్వారా మీరు అందరికీ సుపరిచితున్నే. నేను ఎన్నో వీడియోలు నేను మనకు నిత్య జీవితంలో నిత్య అవసర నిమిత్తము, లౌకిక బాధలకు ఇవన్నీ మీకు చెప్తున్నా. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి ఒకరికొకరు దీన్ని షేరింగ్ చేస్తున్నారు. మళ్ళీ గంట గుర్తొత్తి నాకు ఎంతో సంతోషం. అయితే నాకేంటంటే 1,00,000 మంది అన్న కనీసం నా మనుషులు అనేది తెలియాలి, నా అభిమానులు అనేది. అందుకని చెప్పేసి నేను మీ అందరికీ చెప్తున్నా, నా యొక్క ఈ పరిష్కార మార్గం అనే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ప్రోగ్రామ్ను మళ్ళీ దీన్ని గంట గుర్తొస్తుంది ఇతరులకు కూడా మీరు షేరింగ్ చేస్తే నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే ఇది కొత్తగా చూసేవాళ్ళు ఈ ప్రోగ్రామ్ స్కిప్ చేసి ఆపకండి, కంటిన్యూ చూడండి. మీకు నచ్చితే కంప్లీట్ చేయండి, లేకుంటే నచ్చింది అనుకో, నచ్చలేదనుకో ఆపేసేయండి, వేరేదాన్ని చూసుకోండి. నచ్చితే మాత్రం 10 మందికి షేర్ చేసి పంపించండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళకు కూడా నిత్య జీవితంలో జరిగే కష్టాలకు వాళ్ళు ఇంట్లోనే చేసుకొని చూస్తారు, డబ్బులు ఖర్చు కాకుండా మిమ్మల్ని కూడా గుర్తు చేసుకుంటారు. మానవ సేవయే మాధవ సేవ. కుళ్ళు కుతంత్రంతో మనమే బాగుపడాలి, మనమే చేసుకోవాలి, ఓని చెప్పకుండా అంటే ముఖంలో కళ ఉండదు, ప్రేమత కళ ఉంటుంది, కుళ్ళు కుతంత్ర కళ ఉంటుంది. అందుకని చెప్పేసి 10 మందికి మీరు సాయం చేయించడానికి వాక్కును దానం చేయండి. అంటే వాక్ అంటే ఏంది? మాట. దానం అంటే చెప్పడం, దానం వాడిని ప్రసాదించడం. చెప్పండి, ఓ దగ్గర మంచిగా ఉంటే నలుగురు చెప్పండి, ఓ దగ్గర చెడు ఉంటే కూడా నలుగురు చెప్పండి. ఓ దగ్గర హాస్పిటల్ ఉంది, తొందరగా బాగవుతుంది పంపించండి, వాడు బాగుపడి వచ్చి నిన్ను యాద్ చేసుకుంటాడు. ఓ దగ్గర చెడు జరుగుతుంది, వద్దురా నాయన ఆడ మోసపోతామని చెప్పండి. ఇలాంటివి చెయ్యాలి సంఘం లోపల. ఇవాళ నేను గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ 42 సంవత్సరాల నుంచి ఈ యొక్క విద్యను చేస్తున్నా తదేకంగా ఇష్టంతో, బాగా బాగా ఇష్టం నాకు, బాగా ఇష్టంతో, కష్టం అనక, బాగా కష్టం కూడా ఉంటుంది దీంట్లో. కష్టం అనక నేను సాధించుకుంటూ వచ్చి సాధన చేసి నా పెళ్ళాము పిల్లలను వదులుకొని కొన్నాళ్ళు బయట నేను ఆశ్రమం కట్టుకోవడం కూడా ఉండి ఈ విద్యను మాత్రం వదలలేదు. ఇవాళ రూపాయి ఇవాళ మీ ముందుకు వచ్చిన అంటే నేను ఈ మీడియా ద్వారానే, లేకుంటే అంతకుముందు నేను అంత గుప్యంగా నేను గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ అది వృత్తి ఇది వృత్తి అనుకుంటా లోపల లోపల చేసుకుంటూ ఎంతోమంది బాగుపడ్డారు, ఇతరులకు చెప్పలేదు. ఒక 300 మంది ఫ్యామిలీలే వాడుకుంటున్నాను. కాబట్టి ఈరోజు నీ మీడియా పుణ్యమాన్య దత్తాత్రేయుని అనుగ్రహంతో మీ అందరికీ నాకు వచ్చిన విద్యలన్నీ నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇప్పటి వరకు నా దగ్గర 400 పై చిలుకు శిష్యులు ఉన్నారు. నా దగ్గర శిష్యుల దగ్గర తీసుకుంటే ఏదో 2 ముచ్చారు పేపర్ మీద రాసియ్య ఒక తాటాకు గ్రంథం ఇస్తా, తాళపత్ర గ్రంథం బీజాక్షరాలతో ఉంటుంది.
అది చదువుకోవాలి. దాంట్లో 9 బీజాక్షర మంత్రాలు ఉంటాయి, అవి సిద్ధి పొందాలి. కొన్ని కొన్ని లక్షలు చేస్తే సిద్ధి అయిపోతాయి. ఒక దైవ దర్శనం అవుతుంది. మళ్ళీ వచ్చేసి ఒక మంత్రదండం ఇస్తా, ఒక గురుమాలు ఇస్తా. అట్లా నాకు 400 చిలుకు శిష్యులు ఉన్నారు. ఒక 1108 అయితే నా జీవితం అయిపోయేసరికి నేను ఎంతో సంతోషిస్తాను. నాకు వచ్చిన విద్యలన్నింటినీ నేను భూమి మీద పరిశీలిపోతున్నా అనేది నాకు ఒక సంతోషం ఉండిపోతుంది ఆత్మకు. పరమాత్మకు అదంత అవసరం లేదు, ఆత్మకు ఉంటుంది, ఆత్మ తృప్తి పడుతుంది. అందుకని ఏంటంటే మనము ఈ రోజు ఏంటంటే ఇప్పుడు మనకు బ్లాక్ మ్యాజిక్ ఉన్నది, సబ్జెక్ట్కి వస్తున్నా బ్లాక్ మ్యాజిక్ ఉంటుంది, లేకుంటే నరఘోష ఉంటుంది, లేకుంటే దరిద్రం ఉంటుంది. మనిషికి దరిద్రం అనుభవిస్తుంటాడు, ఎంత ఏడిపోయినా అయితలేదు. దీనికి ఒక్కటే మొండి ఇది ఉన్నది ఒక తాంత్రక్రియ ఏంటంటే ఔదుంబర వృక్ష పూజ. ఈ ఔదుంబర వృక్ష పూజ ఏంటంటే మనము మేడి చెట్టు తెలుసా, ఇట్లా ఇట్లా ఇప్పంగానే పురుగులు ఎగిరిపోతుంటాయి మేడి చెట్టు. అది ఎక్కువ సాయిబాబా గుళ్ళల్లో ఉంటుంది, మళ్ళీ వచ్చేసి మన దత్తాత్రేయ మందిరాలలో ఉంటుంది, ఊర్లలో అయితే అక్కడక్కడ ఉంటాయి మేడి చెట్లు. ఈ మేడి పండు కూడా మనం తిన్నట్టయితే ఆ పురుగులు ఇట్లా ఓపెన్ చేసి తిన్నట్టయితే పురుగులన్నీ ఎగిరిపోతాయి. తిన్నట్టయితే పైల్స్ ఉన్నోడు కూడా తక్కువ అవుతాయి, పైల్స్ తక్కువైపోతాయి. అలాంటి క్రియలు ఏవైతున్నాయో ఈ ఔదుంబర వృక్షానికి అంత పవర్ ఎందుకు ఉందంటే ఏది మేడి చెట్టుకు. ఈయన నారసింహ అవతారంలో విష్ణుమూర్తి ఆయన హిరణ్యాక్షిని చీల్చేస్తాడు. చీల్చి చంపినప్పుడు ఈ గోర్లలో మంట పుడుతుంది. మంట పుట్టి అరణ్యం లోపల హాహాకారాలు చేసుకుంటూ తిరుగుతుంటాడు ఎవరు, నరసింహస్వామి. అప్పుడు దేవతలంతా ఒక్కడయి లక్ష్మీదేవిని ఒక చెంచు లక్ష్మి అవతారంగా అక్కడ ఉద్భవించ చేపించి ఆమెను ఆయనకు ఎదురొచ్చి మోహింపజేయించి ఆమె ఏం చేస్తుందంటే ఆయన ఆ మంటలకు ఆగలేక ఇదవుతుంటే అప్పుడు పోయి ఆ మేడి చెట్టుకి వెళ్ళి మేడి పండ్లు తెచ్చి ఆయన గోర్లకు ఇట్లా పెట్టేస్తుంది. పెడితే ఆ మేడి పండ్లతోటి ఆయనకు చల్లదనం వచ్చేసి ఆ మంటలు ఆగిపోతాయి, ఆ గోర్ల మంటలు. అప్పుడు లక్ష్మి ఇవి ఏం పండ్లు ఎక్కడిది అంటే ఆ చెట్టును తీసుకుపోయి చూపిస్తుంది, స్వామి ఈ చెట్టు పండ్లు తెచ్చిపెట్టిన మీకు అని. అప్పుడు ఆయన ఆ చెట్టుకు వరమిస్తాడు, నేను ఇప్పుడు వచ్చే అవతారం లోపల నేను దత్తాత్రేయునిగా విష్ణు ఈశ్వర బ్రహ్మ తత్వంతో మూడు అవతారాలతోటి మూడు వర్ణములతోటి నేను ఉద్భవించేది ఉంది. అప్పుడు నేను ఈ వృక్షం లోపల ఐక్యమై ఉంటా, విష్ణు ఈశ్వర బ్రహ్మ అవతారంతో బ్రహ్మ లా ఐక్యమై ఉంటుంది దీని లోపల అని చెప్పేసి ఆ చెట్టుకి ఇస్తాడు. దీనికి ఎవరైతే పూజలు చేస్తారో దీనికి వీళ్ళకు సకల సంపదలు కలుగుతాయి. చేతబడి కానీ నరదిష్టి కానీ నరఘోష కానీ ఎలాంటివి ఉన్నా పోతాయి. నా చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఓం ద్రాం గురుదేవ దత్త ఈయన మంత్రం.
అయితే ఈ చెట్టుకు చేసే విధానం ఏంటంటే పెరుగన్నం ఉండాలి, పెరుగన్నం ఉండాలి. గురువారం నాడు మంచిగా ఉపవాసంతో ఉండి వండాలి. వండేసి దాంట్లో తాలింపు చేసేటప్పుడు తాలింపు అంటారు దాన్ని, మళ్ళీ వచ్చి పోసున అంటారు, మళ్ళీ వచ్చేసి తిరగమాత అంటారు. అది ఏదైనా కావచ్చు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి అంటారు. అవి తెల్లవాలు వేయాలి. దాంట్లో వేసేసి మంచిగా ఇంత పెరుగన్నం చేయాలి, ఇంత పులిహోర చేయాలి. చేసి ఒక అరిటాకు తీసుకుపోయి ఆ చెట్టు కింద మంచిగా ముగ్గు వేసేసి ఈ అరిటాకు పెట్టేసి 3 ముద్దలు పెట్టాలి. ఎట్లా? ఒకటేమో పెరుగన్నం, ఒకటేమో ఇది పులిహోర, ఒకటేమో మనం వండుకున్నది అన్నం వైట్ రైస్ ఉంటుంది కదా అది పెట్టేసి దాని మీద ఇంత కూర ఏదో ఒకటి పెట్టేసేసి 3 ముద్దలు పెట్టి మంచిగా టెంకాయ కొట్టి ఆ టెంకాయ చేపలని ఇంత నెయ్యి పోసి దీపం పుట్టేయండి. ఇంకో టెంకాయ చిప్పల ఇంత బెల్లం పెట్టేసేయండి. పెట్టేసి అగరబత్తులు దీపం ఆవు నెయ్యితోటి పెట్టేసి దండం పెట్టుకోండి. ఆ టెంకాయ చిప్పల్ని పెట్టి దండం పెట్టుకొని అగరబత్తులు పెట్టేసి మీకు అక్కడ తిరగడానికి వీలుంటే ఓం ద్రాం గురుదేవ దత్త, ఓం ద్రాం, ప్రతి మంత్రానికి ఓం ఉంటుంది, ద్రాం గురుదేవ దత్త. అయితే ఓం ద్రాం గురుదేవ దత్త ఈ మంత్రాన్ని మనం చదువుకుంటూ 3 రౌండ్లు తిరగాలి, 3 రౌండ్లు. అయితే ఆ దత్తాత్రేయుని మంత్రం ఏంటంటే బీజాక్షరం ద్రాం, ఓం ద్రాం గురుదేవ దత్త. ఈ మంత్రాన్ని చదవండి. ఈ కిందన్న చూడండి, ఇక్కడ కింద కనబడుతుంది. ఈ మంత్రాన్ని చదువుకోండి. చదువుకుంటా 3 రౌండ్లు తిరగండి. అయితే ఈ 3 సార్లు తిరగాలి, గురువారం రోజు చేసుకోవాలి ఇది. అయితే దీన్ని ఏంటంటే మనము ఇక చేసుకున్నాక ఇది ఒకటి యంత్రం కూడా ఉంటుంది, యంత్రం కూడా తయారు చేసుకోవచ్చు. ఓ భుజపత్రి కానీ రాగిరేకు మీద కానీ ఇది త్రిశూలాలు అన్నీ ఆ 3 త్రిశూలాలతోటి త్రికోణం తయారవుతుంది. దానికి త్రిశూలాలు పెట్టాలి, మధ్యన త్రికోణం ఏర్పడుతుంది. దాన్ని ద్రామ్ రాయాలి. రాసేసి ఏది రాగిరేకపోయా కానీ లేదనుకుంటే ఇలాంటి భుజపత్రి అని దొరుకుతుంది పూజ స్టోర్, దాని మీద కానీ ఫోటో కట్టించుకొని మీరు ఇంట్లో ఈ మంత్రంతో పూజ చేసుకోండి. 100% మీకు ధన కనుక వస్తువాలాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, కోరిన కోరికలు నెరవేరుతాయి. జయ గురుదత్త.